ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రోడ్డు దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశానికి వెళితే, ఆదాము గారు చేసిన పాపం వలన వచ్చిన ఫలితం ఏమిటి అంటే, ఆదాము గారు చేసిన పాపం వలన కలిగిన ఫలితం ఏమిటి? ఇందులో మనము మొట్టుకోకుండా మొట్టమొదటిగా ఒకటి నేర్చుకున్నాం. మొట్టమొదటిగా ఏం నేర్చుకున్నాం మనం అంటే, చేసిన పాపం వల్ల ఏమొచ్చిందంటే అవమానం కలిగింది. ఏంటండి? అవమానము కలిగింది. అయితే రెండవది ఏంటంటే, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది రెండవది ఏంటయ్యా అంటే భయము కలిగింది. ఏంటండి? భయము కలిగింది. పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్తే ఆది కాండము మూడవ అధ్యాయము, ఆది కాండము మూడవ అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాలు రాయబడిన మాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. మూడవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు ఈ విధంగా రాయబడుతుంది. చల్లపూట ఆదామును అతని భార్యను తోటలో సంచరించున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్టు మధ్యన దాక్కునగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచెను. పిలిచి నువ్వెక్కడ ఉన్నావనెను. అందుకతడు నేను నీ నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాక్కుంటుని అనేను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ బలిచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, ఆదాము చేసిన పాపం వలన కలిగిన ఫలితాలు ఏంటి అంటే నేను ఏడు చెప్తానన్నాను. అందులో మొట్టమొదటిగా ఏం పొందుకున్నాడయ్యా, ఏం ఫలమయ్యా అంటే అతనికి అవమానం కలిగింది. ఏంటంటే అవమానం కలిగాను అన్నది. రెండుగా మనం చూస్తే భయము కలిగాను. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము మూడవ అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాలు రాయబడిన మాట. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచు దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్టు మధ్యన దాకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడ ఉన్నావు నేను? అందుకు అతడు, నేను తోట తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరుగా నుంటిని గనుక భయపడి దాక్కున్నాడు. చూడండి, ఈ యొక్క పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. ఆమేన్. అయితే ఈ దినాన్ని మనం నేర్చుకున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే భయపడుట. మనిషికి ఎప్పుడు భయం వస్తుందో తెలుసా? మీకు అందరికీ కొన్ని విషయాలు స్పష్టంగా తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. మనిషికి ఎప్పుడు భయం వస్తుందన్నయ్య అంటే ఖచ్చితంగా మనకి ఎవరి సహాయం లేనప్పుడు, మనం ఒంటరి అయిపోయినప్పుడు, లేదా మనము ఏదన్నా చేసింది ఎవరికైనా తెలిసిపోయినప్పుడు మనకేం చేస్తుందంటే భయం కలుగుతుంది. ఇక్కడ రాయబడిన మాట ఏంటయ్యా అంటే చూడండి, చల్లపూట అంటే సాయంకాలము మనందరం కూడా పనుల నుండి ఇంటికి వచ్చిన తర్వాత చల్ల చల్లగా వాతావరణం ఉంటే అందరం ఏం చేస్తామంటే ఇంటికాడ టీ కాసుకుని ఏమన్నా కొట్లు కాడ బజ్జీలు కానీ పకోడీలు కానీ ఉంటే కుటుంబంలో తెచ్చుకుని అందరూ కూడా అరుగుల మీద కూర్చుని ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ ఉన్న సందర్భం అంట. అటువంటి చల్లపూట చూడండి, అటువంటి చల్లపూట ఆదాము అతని భార్య కూడా తోటలో సంచరించుతున్నారు. ఏంటంటే రోజు వచ్చే సమయం కదా దేవుడు, ఈరోజు కూడా దేవుడు వస్తాడని సంచరిస్తూ ఉన్నారు. సంచరిస్తున్న సమయంలో దేవుడైన యెహోవా స్వరం విన్నాడు. ఏ స్వరం అండి? దేవుడైన యెహోవా స్వరము విన్నప్పుడు ఏమైందండి? ఎదుటికి రాకుండా తోటలో మధ్యన దోకున్నాడంట. దేవుడికి తెలీదా ఒక మనిషి ఎక్కడ దాక్కుంటాడో, ఒక మనిషి ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏం చేయబోతున్నాడో నా దేవుడు తెలీదా? సమస్తము కూడా నా దేవుడికి తెలుసు. తెలిసినప్పటికి కూడా ఇతను ఏం చేస్తాడయ్యా అంటే చూడండి, ఏం చేస్తాడయ్యా అంటే దేవుని స్వరం విన్నప్పుడు, ఏమండి, ఎవరి స్వరం అండి? మానవ స్వరం అంటే భయపడరు, లేదా మరొక స్వరం అంటే భయపడరు. కానీ ఖచ్చితంగా దేవుని యొక్క స్వరము విన్నప్పుడు ప్రతి మానవుడికి భయం కలుగుతుంది. అలాగే ఆదాము గారికి ఏం జరిగిందంటే, యెహోవా నడుస్తూ ఉన్నాడు. నడుస్తున్నప్పుడు ఆయన యొక్క ఆయన యొక్క స్వరం విన్నప్పుడు ఏమైంది అంటే అక్కడ భయం కలిగింది. చూడండి, పదహారవ అధ్యాయం చూసుకుందాం ఒకసారి. ఆది కాండము పదహారవ అధ్యాయము అక్కడ చూస్తే ఏడవ చరణములో రాయబడిన మాట. ఏడవ వచనం చూడండి, పదహారవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే ఏముంది అంటే, యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ అతను శూర మార్గంలో బుగ్గతను కనుగొనెను. దేవుడికి అతడు ఎక్కడున్నాడో తెలియదా? అతను ఏం చేస్తున్నాడో తెలియదంటే అన్నీ తెలుసు. ఇప్పుడు మానవుడు దేవుడి నుంచి దోక్కునేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈరోజు సమాజంలో ఎలా ఉందో తెలుసా? దేవుని నుండి దోకోవడానికి, దేవుని నుండి తప్పించుకోవడానికి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే అనేకమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. అయితే చూడండి, అయితే అతన్ని వెతికి రక్షించడానికి దేవుడు వచ్చాడు. దేవునికి స్తోత్ర. ఎవరండి? నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికే మానవ కుమారుడిగా, దైవ కుమారుడిగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడండి. అదే మొదటి అధ్యాయంలో మనం చూస్తా ఉంటాం. అదే ఏం చేశాడు? నశించిపోతున్న దాన్ని చూడండి, అదేం చేశాడంటే శక్తివంతమైన సృష్టికర్త ఇక్కడ ప్రేమను కనికరము గల దేవుడని అంటే దర్శనమిస్తా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు అండి. నిజంగా ఆయన ఎంత ప్రేమమయుడే అంటే నిజంగా ఆయన గురించి మనము ఎన్ని మాటలు చెప్పుకున్నా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన అంత ప్రేమ కలిగిన వాడు, ఆయన అంత ప్రేమ కలిగిన నా దేవుడు కనుక మనం ఈరోజు మనము ఆయన యొక్క ప్రేమను చూస్తా ఉన్నాం. అందుకే పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తే యోహాను గారు రాసిన యోహాను గారు రాసిన యోహాను యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ ఏమోచం చూస్తే ఏముంది అంటే చూడండి, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవునును వెరుగడు అన్నాడు. ఏంటి ఎవరండి? దేవుడు ప్రేమ స్వరూపి. మానవుడు పాపం చేస్తాడు కదా, మానవుడు నా మాట వినలేదు కదా అని దేవుడు ఒక మానవుణ్ణి విడిచిపెట్టేసే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి అండి. నశించిన స్థితిలో ఉన్న మనిషిని కోసం దేవుని శ్రద్ధ అన్వేషణలో ఉందండి. దేవుని శ్రద్ధ ఏం తెలుసా? తప్పుపోయిన మానవుణ్ణి, నశించిపోతున్న మానవుణ్ణి, దాక్కున్న మానవుణ్ణి, భయపడుతున్న మానవుణ్ణి కాపాడడానికే నా ప్రభుల వారు వెతుక్కుంటూ వచ్చాడు. విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి, ఏంటంటే విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి మానవుడిగా రాగలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే సాక్షాత్తు సాక్షాత్తు యేసు ప్రభు మాత్రమే. దేవునికి స్తోత్రం. ఎందుకు యేసు ప్రభు అని ఒక్కడో చెప్తాను తెలుసా? ఈ లోకంలో ప్రతి వ్యక్తి ప్రేమించే ప్రేమకు ఒక స్వార్థం ఉంటుంది. నా బిడ్డల్ని నేను బాగా చూసుకుంటే వృద్ధాప్యంలో నన్ను బాగా చూసుకుంటారేమని ఒక ప్రేమ ఉంటుంది. కానీ నా దేవుని ప్రేమ స్వార్థము లేని ప్రేమ, ఏది బదులు ఆశించని ప్రేమ నా యేసయ్య ప్రేమ. దేవునికి స్తోత్రం. మరి అటువంటి ప్రేమ కలిగిన దేవుడు ఈ రాత్రి మనం అడుగుతా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప కనికరం దేవుడండి అయినా. మరి అంత పరిశుద్ధమైన దేవుడు మనల్ని అడుగుతా ఉన్నాడు. తెలుసా, మానవుడు పడిపోతే, మానవుడు నశించిపోతే రక్షించడానికి మానవ కుమారుడిగా ఈ లోకాన్ని విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన దేవాదు దేవుడండి ఆయన. అందుకే అక్కడ చూస్తే నిర్గమకాండంలో ఉంటుంది కదా, మనందరం తెలుసు. నిర్గమకాండం ఒక్కసారి ఇరవై ఐదవ అధ్యాయం చూసుకుంటే, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూస్తే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెనన్నాడు. ఏంటండి? నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మించాలి అన్నాడు. మరి రోజుందా? అపవిత్రతతో, పాపముతో, క్రోధముతో, ప్రేమ అనే ముసుగులో ఉంటూ దేవునికి విరోధంగా జీవిస్తామంటే, దేవునికి విరోధంగా బ్రతుకుతూ ఉంటే, దేవుని సేవకుడిగా ఈ రాజు మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఆదాము చేసిన పాపం వల్ల కలిగిన ఫలితం ఏంటయ్యా అంటే భయము. దేవుని స్వరము విన్న వెంటనే, నీ స్వరము విన్నప్పుడు మేము భయపడి దాక్కున్నాం ప్రభువా, మేము దిగంబరులుగా ఉన్నాం అన్నాడు. ఏంటండి? మేము దిగంబరులుగా ఉన్నాం కదా, నీ స్వరము వినగానే మేము పాపంలో ఉన్నామని లేదా మేము దిగంబరులమని మాకు అర్థమైంది. అర్థమైన ప్రేమను ఈ రాత్రిని ఒప్పుకుంటే అని అంటాడు కదా. అప్పుడు మానవుడు దేవుణ్ణి వెతకలేదు, కానీ ఇప్పుడు ఎలా వెతుకుతాడు? మానవుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి వెతకలేదు. వెతకడా? వెతకలేదు. కానీ దేవుడే మానవుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన ప్రేమ.
నా యేసు ప్రేమ. మరి అటువంటి గొప్ప ప్రేమ ఈ రాత్రి మనం పొందుకోవాలి అంటే, మనం అందులో నివసించగలంటే, అది పొందుకుని అర్హులుగా నిలబడాలంటే ఖచ్చితంగా దేవుని కొరకు మనం యథార్థమైన జీవితం జీవించాలి. అందుకే రోమపత్రిక అంటాడు కదా, రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై పదకొండవ వచనంలో ఏమంటాడంటే, నీతిమంతుడు లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు లేడు, దేవుని ఎదుకువాడునో లేడు. దేవుని ఎవడు ఎదికాడండి? అసలు ఎవడు ఎదికాడు దేవుణ్ణి? ఏ మిషనరీలు ఎతకలేదు, ఏ పాస్టర్లు ఎతకలేదు, ఏ విశ్వాసం ఎతకలేదు. కానీ యేసు ప్రేమ మానవుని ఎత్తుక్కుంటూ వచ్చింది లోకానికి. అదే క్రిస్మస్, అదే క్రిస్మస్. ఎంత గొప్ప ప్రేమ అండి. మరి ఈరోజు అటువంటి ప్రేమలో మనం ఉంటే, అటువంటి ప్రేమలో మనం నిలబడుతున్నట్లయితే, అటువంటి ప్రేమలో మనము ముందుకు సాగుతున్నట్లయితే, దేవుని ప్రేమ గొప్ప అద్భుతమైన ప్రేమ. అదే దేవుడు మానవుణ్ణి వెతుకాడన్నాడు. అందుకే లూకాసువార్తలో మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే లూకాసువార్తలో మనకి మాట కనిపిస్తూ ఉంటుంది. పదో పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం చూస్తే, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాడు. ఎవడు వచ్చాడండి? మనుష్య కుమారుడు. మనల్ని ఎత్తుకుంటూ చాలామంది రావచ్చు. డబ్బుంటే, ఒక డాక్టర్ అయితే, వైద్యులు, ఒక అధికారి అయితే, కొంతమంది పనువాళ్ళు, లేదా ఒక కొంతమంది న్యాయవాదులు అయితే, కొంతమంది బానిసలు వస్తూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు ఒక మానవుణ్ణి ఎదుర్కొంటూ వచ్చాడు. మనం ఏమన్నా గొప్ప వాళ్ళమనా? కాదు. మనం ఏమన్నా మన టాలెంట్ పరులమనా? కాదు. కానీ కేవలం ఒక్కటి మాత్రం వాస్తవం. ఎందుకు ఎదుగుచాడండి దేవుడు అని మానవుడు ప్రశ్న వేసుకుంటే అందులో నేను చెప్పబోయే ఒక సమాధానం ఏంటో తెలుసా? దేవుని పోలికలో ఆయన స్వరూపంలో చేయబడిన నీవు నేను కూడా దేవునికి మాత్రమే చెందాలని, దేవునికి మాత్రమే బిడ్డలుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఈ రాత్రి ఆయన వెతుక్కుంటూ మనల్ని వెతుక్కుంటూ అని లోకానికి వచ్చాడండి. అది యేసు ప్రేమ. మరి ఎంత గొప్ప ప్రేమ అండి. అయితే ఆదాము ఎక్కడ ఉన్నది, ఏమి చేసింది దేవునికి తెలుసు. అయితే ఆదాము నోరు ఇప్పి, ఏంటండి దేవుడు తెలియదా? తెలుసు. అంటే ఆదాము నోరు ఇప్పి తన పాపాన్ని ఒప్పుకోవాలని ఆయన కోరిక.
దేవుడు తెలుసు. ఆదాము నువ్వెక్కడున్నావు అన్నప్పుడు దేవుడు తెలీదా? సర్వం చేస్తున్నవాడు, సృజించినవాడు, ఆయన తెలీదా అంటే తెలుసు. కానీ మానవుడు ఎప్పుడైతే అవును ప్రభా, ఆ పాపి నేనే, ఆ వ్యక్తి నేనే అని ఎవరైతే ఖచ్చితంగా ఒప్పుకుంటూ ఉంటారో వారితో దేవుడు ఉండడానికి ఇష్టపడతాడండి. వారితో జీవించడానికి నా యేసయ్య ఇష్టపడతా ఉంటాడు. అర్థమైంది మీకు? అందుకే అడుగుతూ ఉన్నాడు బైబిల్లో భయం గురించి మొట్టమొదటిగా మాట పాపమనే తనతో పాటు పట్టుబడిపోయి మోసపోతున్న భయాన్ని దేవుడి సన్నిధి గుర్తించాడు. గుర్తించి భయాన్ని తెలుస్తూ ఉంది. ఈ మాట ఎక్కడుందయ్యా అని మన పరిశుద్ధ గ్రంథాలు చూస్తే యోహాను సువార్త మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై వచనం చూడండి ఒకసారి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే ఏముందయ్యా అంటే చూచి అక్కడ చూడండి, ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలు అంటే తన క్రియలు దుష్క్రియలుగా కనబడినట్లు వెలుగునొద్దకు రాడు. అది చూసారా? భయం ఎక్కడ వస్తుంది తెలుసా? చీకటి చూస్తే ప్రతి ఒక్కటి భయం కలుగుతుంది. వెలుగులోకి వస్తే అది పాపపు బ్రతుకు. ఇప్పుడు వరకు వారు ముసుగులో ఉన్నారు. ఎప్పుడైతే దేవుని కోపదలో ఉన్నారో వాళ్ళ దిగంబరం తెలియలేదు. వారు ఎప్పుడైతే దేవుని యొక్క సమక్షంలో ఉన్నారో వారికి భయం లేదు. ఎప్పుడైతే వారి మనోనేత్రాలు తెరవబడినాయో, ఎప్పుడైతే మనిషి చేద్దన పాపం చేస్తాడో బట్ట బలైపోద్దో, అప్పుడు మనుషులు ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి తెలుసా? భయం కలుగుతుంది. ఆ భయమే నీ పాపానికి మూల కారణం. మరి అయితే అక్కడ చూస్తున్న మనము మానవులు వేధించి భయాన్ని మానవుడు మొట్టమొదటి పాపము ఫలితమే అనగా మనం ఆశించాలి. మొట్టమొదటిగా మనకి బైబిల్లో ఈ పాపము ద్వారా వచ్చింది ఏంటంటే భయము. భయం మన మనిషిని ఏం చేస్తుందంటే కృంగ తీస్తుంది. మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా లేదా? భయం వచ్చినోడు భయపడినోడికి, భయపడుతున్న వాడికి అన్ని అవయవాలు కూడా సరిగ్గా పనిచేయవు. బీపీ రైజ్ అవ్వచ్చు, షుగర్ రావచ్చు, టెన్షన్ రావచ్చు. ఎవడు మనశ్శాంతిగా ఉంటాడంటే దేవునితో సమాధానం ఉన్నవాడు, దేవునితో సహవాసం ఉన్నవాడు, దేవుని కొరకు పనిచేస్తున్నవాడు ఎప్పుడు ఏ భయము లేకుండా ఉంటాడు. ఎలా చెప్తున్నారు పాస్టర్ గారు మీరంటే, ఏలియా ఏలియా కర్మెలు పర్వతం దగ్గర అద్భుతంగా నాలుగు వందల యాభై మందిని చంపివేసి అక్కడ యెజెబెలు అనే స్త్రీ వచ్చినప్పుడు ఏమయ్యాడు తెలుసా? నాలుగు వందల యాభై మందిని అక్కడ బయలుదేవతల్ని చంపుతుంటే భయపడలేదు. కానీ ఒక స్త్రీ, యెజెబెలు అనే ఒక స్త్రీ ఆయనకు ఒక డేట్ టైం పెట్టేసింది. నీ మరణం అయిపోతున్నావు, రేపటికి వారిలో నువ్వు ఒక్కడిగా అయిపోతావని చెప్పేటప్పటికీ ఆదా అంటే ఎలీసా అంటే ఏలియా గారికి భయం పట్టుకుని పరిగెట్టిపోయాడు. చావాలనుకున్నవాడు ఆ నాలుగు వందల యాభై మందిని చంపినవాడు ఒక స్త్రీకి భయపడాల్సిన లేదు. కానీ మానవుడికి ఏదో ఒక రీతిగా సాతానుగాడు కలగజేసేదే ఈ భయము. ఈ భయాన్ని ఎప్పుడైతే మనం జయిస్తామో, జయించగలగాలి అంటే అది దేవుని యొక్క సన్నిధిలో దేవునితో సహవాసంలో ఉన్న వ్యక్తికి మాత్రమే ఇది తెలుస్తుందని లేదా తెలియపరుస్తుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఖచ్చితంగా దేవుని యొక్క ప్రేమను మనం తెలుసుకుంటే, దేవుని కొరకు మనం జీవిస్తున్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడయ్యా అంటే నిజంగా ఎవరు కూడా విలువ పెట్టలేని త్యాగాన్ని నా దేవుడు చేస్తా ఉన్నాడు. మరి అటువంటి త్యాగము ఈరోజు నీవు నేను కూడా ఏదో ఒక పాపములో దేవుని చేయొద్దన్న పనులు చేస్తూ దేవునికి ఆయుష్కరంగా మనం ఉంటూ ఉంటే ఈ యొక్క రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఒక మాట తెలియపరుస్తా ఉన్నాను. ఆదాము నువ్వెక్కడున్నావు అన్నప్పుడు, నీ స్వరము విన్నప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను కనుక నేను చెట్టు మధ్యన దాక్కున్నాను, తోట మధ్యన దాక్కున్నాను అన్నాడు. ఏ దేవుడు వెళ్ళలేడా? కానీ తన అవమానం తీసేయడానికి, తన యొక్క భయాన్ని తీసివేయడానికి దేవుడు ఎంతకైనా సమర్థుడని దేవుని సేవకుడు తెలియపరుస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో మనం కూడా పాపం చేసి దేవునికి దూరం అయిపోయి భయపడిపోతూ ఉంటే దేవుని పాదాలు పట్టుకో, ఒక్కసారి దేవుని పాదాలు పట్టుకో. ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా నీ పాపాన్ని, నీ భయాన్ని తీసేయడానికి సమర్థుడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నేను వాక్యాన్ని ప్రకటించి నా మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నాను. ఈ మాటలు ఉన్న మీరందరూ కూడా, మనందరం నాతో పాటు మనందరం కూడా ఆ భయం అనే ఆ పాపాన్ని తీసేసుకుని ముసుగులేని ముఖంతో దేవుని ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. అట్టి కృప అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నిజంగా ఈ మాటలు విన్న తర్వాత నాలో పశ్చాత్తాపం వచ్చిందండి. నేను నిజంగా భయపడతా ఉన్నాను. ఆ భయాన్ని తీసేయబోతున్నా నా దేవునికి స్తోత్రం అంటూ ఎవరైనా ఇప్పుడే ఆ అనుభవంలోకి నువ్వు వస్తే మోకరించు, నీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చోటన మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు, నన్ను కొబ్బోరుగా వాడుకున్నారు, నా నోటి నోరైనారు, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని భయము అనే ఈ పాపములో నుండి, భయం అనే ఈ లోకంలో నుండి విడిపించడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరైతే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడుతూ ఉన్నారో, ఎవరైతే వారి పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నారో, ఎవరైతే భయం తీసిమని మీ పాదాలు పట్టుకుంటూ ఉన్నారో, యేసు నామములో ప్రతి ఒక్క పాదాన్ని మీరు పాపాన్ని తీసివేసి వారు కడుగుతున్న మీ పాపాలని ప్రభు, కడుగుతున్న మీ యొక్క పాదాలని పట్టుకుని ప్రభా బ్రతిమాలుచుండగానైనా మీరు కార్యం జరిగించండి నేను ప్రభా. మరి ముఖ్యంగా మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలోనైనా ఎంతో మంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా ఉన్నత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టిన పనిముట్టుగా వాడుకోండి. చదువుకుంటున్న అనేకం ఉన్నారు, వారి జీలోను విశ్వాసంలోను ఎదుగుదల దాచేయండి. ఉద్యోగ ప్రదలు దాచేయండి. వివాహాలు సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. నేను వివాహమై అనేక సంస్థ వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే ముయ్యబడిపోయిందో నేను ప్రభా, ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. కృప చూపించండి, కనికరించండి. ఎంతమంది గర్భిస్తున్నారు గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సూర్యుని కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి. వారు అక్కలు తీర్చండి. నైనా ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే నేనా, ఎంతమంది బిడ్డలైతే నేనా, ఎంతోమంది విదేశాల్లో ప్రభా వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ పడ అనేకం ఉంటున్నారయ్యా. వారు అక్కలు తీర్చండి నైనా, వారు మీరు బలపరచండి ప్రభా.
మరి ముఖ్యంగా ఎంతమంది చేస్తుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు ప్రభా. Israel దేశం రావడానికి ఢిల్లీలో అనేక మంది బిడ్డలు ప్రభా, వీసాల కొరకు ప్రభా, మెడికల్ కొరకు ప్రభా, అలాగే ఇంటర్వ్యూల కొరకు ప్రభా, పాస్పోర్ట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ ఏది అవసరమో ప్రతి అవసరం మీరు తీర్చండి. ఎంతమంది బిడ్డలు వెళ్తూ ఉన్నారో వారికి క్షేమతోడుకెళ్ళండి. మరి ముఖ్యంగా ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నాను. యెరూషలేము క్షేమ కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించండి ప్రభా. మరి ముఖ్యంగా తండ్రి, యెరూషలేములో ఉంటూ యెరూషలేములో సంఘాలు జ్ఞాపం చేసుకోండి, బిడ్డల బిడ్డలు జ్ఞాపం చేసుకోండి, పరిచర్య బిడ్డల బిడ్డలు జ్ఞాపం చేసుకోండి నేను. అలాగే తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి, నిశ్చిత్తమైతే ఇండియాలో భయంకరమైన వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడి ఉన్నారయ్యా. ఎవరికైతే గృహాలు లేవు గృహాలు దాచేయండి. ఎవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి స్వస్థ దాచేయండి. ఎవరైతే గృహాలు లేకుండా ఇంకా అనేకమైన సమస్యలు పడి ఉన్నారో ప్రతి గ్రామాన్ని, ప్రతి రాష్ట్రాన్ని, మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో నీ బిడ్డలందరినీ కూడా ప్రభా, వారు భయము నుండి పాపం తీసివేసి మీరు బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని నీ దీన సేవకుడిగా యెరూషలేము నుండి మొర పెడుతుండగా తండ్రి, మా మొరను మీ సన్నిధానం చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని. ఈ రాత్రి ఎవరైతే యథార్థంగా పశ్చాత్తాపడతా ఉన్నారో వారిని మీరు క్షమించమని, నీ పాదాల చెంత చేర్చుకోమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతిఫలం దయచేయమని త్వరగా రన్న నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధమైన కుమారుని యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు బిడ్డలకును, ఈ పరిచర్యలో పాలుపోస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపిద్దాం. దీని యొక్క పరిచర్యలో పాలుపోస్తా ఉండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. ఆమేన్. My God bless you all.